హలో అండి, నమస్తే, welcome back to Devi collection. కొంచెం గొంతు రావట్లేదు, ఏమనుకోమాకండి, కొంచెం బాగాలేదు, జ్వరం వచ్చింది, అందుకని గొంతు పోయింది నాకు. వాయిస్ కొంచెం పెద్దగా రావట్లేదండి, కొంచెం వినపడకపోతే నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకోండి. ఇవి జిమ్మిచూ శారీస్ అయితే తెప్పించాను, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. జిమ్మిచూలోనే మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చేస్తున్నాయండి. సార్ శారీస్ అయితే 6 కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువగా కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నానండి, వాయిస్ బాగాలేదు. మనకి 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, అన్ని సెలెక్టివ్ కలర్స్ ఉన్నాయి, అన్ని లైట్ షేడ్ వస్తుంది అనమాట. ఇదైతే లెమన్ ఎల్లో వస్తుంది, ఇది వచ్చేసి baby pink colour, ash colour, పిస్తా గ్రీన్ వస్తుంది, అండ్ కనకాంబరం అండ్ బ్లూ అండి, లైట్ బ్లూ వస్తుంది. అసలు బ్లౌజెస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి, డిజైనర్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. ఈ రెండు వెయిట్ చేసినప్పుడు మాత్రం చాలా బాగుంది. మనకి పిక్ కూడా చూపిస్తానండి మీకు. శారీ వేర్ చేసినప్పుడు ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది. మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లోనే వచ్చేస్తాయండి శారీస్ అయితే మాత్రం. జిమిచ్చులో మనకి ఇలా బార్డర్ వస్తుంది చూడండి, మనకి చుట్టూ కూడా ఇలా బార్డర్, సమోసా బార్డర్ వస్తుంది అనమాట. ఇదిగోండి, మీకు రిటైల్ అయితేనే మీకు ఇంత క్లారిటీగా చూపిస్తామండి, మాకు ఇంత క్లారిటీగా కూడా చూపించరు. ఏదో ఒక చిన్న ఫోటో చూపిస్తారు, లేదంటే వీడియో కాల్లో మాకు అర్థమయ్యి అర్థం కాకుండా చూపిస్తారు. అయినా కూడా మేము పర్చేస్ చేస్తామన్నమాట. కానీ మేము మీకు ఎంత క్లారిటీగా చెప్తామో చూడండి. అసలు శారీని కానీ ఇంత ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాం మీకు, ఇంత జూమ్ చేసి చూపిస్తాం శారీ ఎలా ఉంది అనేది కూడా. మీకు శారీ అంతా కూడా ఇలా సిరోస్కి స్టోన్ వస్తుంది చూడండి. శారీ ఆల్ ఓవర్ మొత్తము అంతా కూడా ఇలాగే వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది మనం కట్టుకుంటే మాత్రం. మీకు చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లోనే వచ్చేస్తున్నాయండి ఇవైతే మాత్రం. ఓన్లీ 650, ఓన్లీ 650 అనండి శారీస్ అయితే మాత్రం. ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాము. ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడున్నా బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా సరే మీకు పోస్టల్ ద్వారా పంపించేస్తామండి. మీరు ఎక్కడి నుంచి అయినా సరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. 6 కలర్స్ అయితే ఉన్నాయండి. మీరు డీటెయిల్గా చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. వీడియో కాల్ చేయకండి, వాట్సాప్లో అడగండి, వాట్సాప్లో మేము రిప్లై ఇస్తాము. ప్రతి కామెంట్కి కూడా ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తానండి. మీరు కావాలి అంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఉన్న నెంబర్కి సంప్రదించండి. మరో కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇవైతే మనకి ప్యూర్ జార్జెట్ వస్తున్నాయండి, ఫ్లోరల్ ప్రింట్లో వస్తున్నాయి అన్నమాట. డిజైనర్ శారీస్, శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి.
మనకి 6 కలర్స్ వచ్చేసాయి. ఫుల్ సీల్ కట్ట ఉంది. వీటికి ఏంటంటే మనకి రెడీమేడ్ బ్లౌజులు వచ్చేస్తాయండి. వేర్ చేస్తే ఇలా ఉంటాయి చూడండి. బ్లౌజెస్ కూడా రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మనకి చాలా మెత్తగా ఉంటాయండి, వెన్నపూసలాగా చాలా మెత్తగా ఉంటాయి శారీస్ అయితే. వీటికి రెడీ టు వేర్ అనమాట. బ్లౌజ్ అయితే మీకు రెడీ టు వేర్, కుట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదండి. బ్లౌజ్ అయితే మనకి బ్లౌజ్ అలా తీసేసుకొని వేసేసుకొని వెళ్ళిపోవచ్చు. ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు ఒక శారీ తీసేసుకొని బ్లౌజ్ వేసేసుకొని వెళ్ళొచ్చు. అంత బాగున్నాయండి శారీస్ మాత్రం. అన్ని లైట్ షేడ్స్ అన్నమాట, మెత్తగా ఉన్నాయి చీరలు కూడా చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, పిక్ ఇలా వస్తుందండి, లైట్ షేడ్స్, రెడీమేడ్ బ్లౌజ్ అండి. చూడండి ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియో కూడా చేశానండి. ఆ శారీస్ వచ్చేసి కలంకారీ శారీస్ వస్తున్నాయి అన్నమాట. నేను దాంట్లో కూడా ఒక శారీ తీసుకున్నాను. బ్లౌజ్ అయితే నాకు కూడా ఫిట్ అయిందండి. నా సైజు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శారీస్ అయితే నిరభ్యంతరంగా పర్చేస్ చేసుకోవచ్చు. ఎవరికైనా సెట్ అయిపోతాయి అన్నమాట ఈ బ్లౌజెస్ అయితే మాత్రం. అంటే ఎక్సెల్ వాళ్ళకి సరిపోతాయి, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతాయండి ఇవి. రెడీ టు వేర్ కాబట్టి పెద్దగా బ్లౌజ్ కోసం కష్టపడాల్సిన అవసరం లేదు, మీరు టైలర్ దగ్గరికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క చీరకే కాకుండా మీరు ఎన్ని చీరలకైనా ఇవి మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. ఆ వీడియో కూడా లింక్ పెడతానండి నేను. రెడీ టు వేర్ బ్లౌజ్ వచ్చిన శారీస్ అవి కూడా ఆల్రెడీ ఉంది, వీడియో పెట్టాం మనము, అది కూడా వీడియో లింక్ పెడతాను, చూడని వాళ్ళైతే చూడండి ఫ్రెండ్స్. 6 కలర్స్ అయితే వచ్చేసాయి. మీరు ఎక్కడికైనా మేము ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి. మీరు తెలంగాణ, ఏపీ ఎక్కడి నుంచి అయినా సరే మీరు తెప్పించుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తామండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా మెత్తగా కూడా ఉందండి శారీ మాత్రం. మీకైతే ఓన్లీ 550లో వచ్చేస్తాయండి. ఇలా ready to wear blouse and georgette sari అన్నమాట. ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తామండి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాగే ఫాలో అవుతూ ఉండండి Devi Collections.